నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం తెలుసుకుందాం. ఎందుకంటే మనకి ఏ పని కూడా అసలు జరగటం లేదు, ముందుకు కదలటం లేదు అనుకునేటువంటి పనులు ఏమి కూడా సక్సెస్ అనేది సాధించలేకపోతున్నాం. మరీ ముఖ్యంగా పిల్లల విషయంలో ఇక్కడ మనం నాలుగే నాలుగు విషయాల్లోని జీవితంలో భగవంతుని ప్రార్థించేదైనా, ప్రతిరోజు కూడా భగవంతుని పూజించేదైనా నాలుగే విషయాలండి. ఒకటి, ఆర్థికంగా మేము బావుండాలి. రెండు, పిల్లల ఎడ్యుకేషన్ పరంగా ఒక మంచి జాబ్ అనేది సాధించుకోవాలి. మూడోది, పిల్లలకు ఒక మంచి సంబంధాలొచ్చి మ్యారేజ్ అవ్వాలి. నాలుగవది, మాకు ఆరోగ్యాలు ప్రసాదించాలి అని మనం ప్రతిరోజు కూడా భగవంతుడిని ప్రార్థిస్తుంటాం, పూజిస్తుంటాం. అయినప్పటికీ కూడా మనకి గత నాలుగైదు సంవత్సరాల నుంచి కూడా, అంటే రెండు వేల పదిహేడు నుంచి కూడా మనకి ఏదో రకంగా ఈ ఏలినాటి శని తాలూకా ప్రభావం అనేది చూసాము. అది చాలా కష్టాలు. పదిహేను నుంచి ఇరవై దాకా ఒక కష్టాలు, ఇరవై నుంచి ఇరవై మూడు రెండు దాకా ఒక కష్టాలు, ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు దాకా కూడా కొన్ని కష్టాలు. అంటే ఏది కూడా మనకి మనశ్శాంతి లేకపోవటం కానీ, జీవితంలో అనేక రకమైనటువంటి సమస్యలు కానీ, వైవాహిక జీవితంలో కానీ, లేదంటే మెయిన్ ఈ గొడవలు, వైవాహిక జీవితం, పిల్లల భవిష్యత్తు ఇవన్నీ పక్కన పెడితే మనకి మనశ్శాంతి అనేది కూడా లేకపోవటం అనేది మన మకర రాశి వాళ్ళకి చాలా చూసుకున్నాం. అంటే కొన్ని విషయాల్లో మనం హ- అంటే కొన్ని గట్టిగా మాట్లాడుతాము, కోపం ఉంటుంది, అలాగే ఇతరులకి సేవ చేసే గుణం ఉంటుంది. అలాగే ప్రతి విషయంలో కూడా పాయింట్ ఔట్ చేసే ఎవరితోటైనా సరే మనం మాట్లాడుతునేటప్పుడు వాళ్ళు మాట్లాడే మాట తీరు మనకు నచ్చకో, లేదంటే అవతల వాళ్ళు నువ్వు మాకు ఏం చేసేవులే అనేటువంటి క్వెషన్ మార్క్‌తో మనల్ని చెప్పడం ఒకటి. కొన్ని పరిస్థితుల ప్రభావం వల్ల మనం సర్లే అందరితో ఎందుకు, మన లైఫ్ ఏదో మనం చూసుకోవచ్చులే అనుకునేటువంటి పరిస్థితి కూడా ఏర్పడుతుంది. బంధువులు, చుట్టాలు, స్నేహితులు అందరినీ కూడా వదిలి చాలా దూరంగా ప్రశాంతంగా బ్రతుకుతాం కుటుంబంతోటి. ఏంటి ఎప్పుడు కూడా ఏదో రకమైనటువంటి కొత్త కొత్త సమస్యలు, ఏవో కొత్త కొత్తటువంటి గొడవలు, అసలు మనశ్శాంతి అనేది ఉండకుంటుంది. కొంచెం సపరేట్ అంటే చాలా మనం మకర రాశి కుటుంబాల్లో వేరుగా ఉంటే ఈ గొడవల నుంచి మనం ప్రశాంతత దొక్కుతుందేమో అని చెప్పి పాపం వేరుగా ఉండడం కూడా జరుగుతా ఉంటుంటదండి కుటుంబ సభ్యులతోటి. ఎందుకంటే వీళ్ళు ఎంత మంచిగా వెళ్దామన్నా, వీళ్ళు ఎంత మంచిగా మన కుటుంబం అంతా నేనే చూసుకుంటాను, నా కుటుంబం అంతా నాదే అనుకుని మనం ఎంత మంచిగా వెళ్తున్నా సరే, సరే సరే నువ్వేదో స్వార్థంతో చేస్తున్నట్టు, నువ్వేదో వాళ్ళ కోసమే కాకుండా నీ స్వార్థం కోసం నువ్వేదో బ్రతుకుతున్నట్టు మాట్లాడుతుంటే ఆ బాధ అనేది ఏంటి, వీళ్ళ కోసమా నా జీవితం అంతా ఎంత దారిపోసాను, వీళ్ళ కోసమే నేను ఎంత కష్టపడ్డాను, వీళ్ళ కోసమా నా జీవితంలో ఎంత శ్రమ దోపిడీ అయ్యింది, వీళ్ళ కోసమే నేను ఎంత చేశాను, అంత చేసినా సరే ఇంకెంత చేసినా సరే నా కుటుంబాన్ని ఇంకా వీళ్ళు తక్కువగానే చూస్తారు కానీ కొంచెం మెప్పుగా ఏమీ లేదు. వీళ్ళందరితో పాటు నేను దూరంగా ఉన్నట్లయితే నా జీవితంలోని ఎంతో ఇప్పటిదాకా కోల్పోయాను, ఇక్కడి నుంచి అయినా సరే కోల్పోకూడదు, నా జీవితంలో ఒక ముందడుగు అనేది వెయ్యాలి అనుకునేటువంటి ఆలోచన అయితే ఏదైతే ఉందో అది ఎక్కువగా మనకి మకర రాశి వాళ్ళు ఈ రెండు, మూడు ఏళ్ల నుంచి వీళ్ళు తీసుకున్నటువంటి నిర్ణయాలు కూడా సరైనవే అనిపిస్తుంటదండి ఒక్కోసారి. అలాగే మనకి ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా, ఎందుకంటే గత నాలుగైదు నెలల నుంచి కూడా మెయిన్ ముఖ్యంగా మనశ్శాంతి అనేది లేకపోవడం కూడా మనం చూసాం. వీళ్ళ దాంట్లో పరిస్థితులు ఏవి కూడా ముందుకు వెళ్ళలేదు. పిల్లల విషయంలో కూడా మనకి చాలా కేర్ ఎంతో తీసుకుంటున్నాం. మనం సంపాదించిన ప్రతి ఒక్క రూపాయి కూడా పిల్లల కెరియర్ మీద పెడుతున్నాం. కానీ పిల్లల మీద భవిష్యత్తు కోసం మనం భయపడవలసినటువంటి పరిస్థితులు కూడా ఏర్పడుతున్నాయి. అలాగే మనకి ఈ విషయాలన్నీ కూడా మన వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మీకు అందరికీ తెలిసిందే, కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. అలాగే మనకి మకర రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఉత్తరాషాఢ నక్షత్రం రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే శ్రావణ నక్షత్రం ఒకటి, రెండు, మూడు, నాలుగు పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం ఒకటి, రెండు పాదాలు మనకి మకర రాశి కిందకు వస్తుంది. ఓవరాల్‌గా మనకి చేతిలో మంచు ముక్కు పెడితే ఎలా కరిగిపోతుందో, అలాగే మనం సంపాదించిన సంపాదన అంతా కూడా కరిగిపోతుండడమే కాకుండా ఒక రూపాయి కూడా దాయడం అనేది చాలా కష్టమైపోతుంది. సర్లే కష్టమే నష్టమో మనకి మన డబ్బేదో మనకి మన డబ్బే కదా ఖర్చు పెడుతున్నాం, మన ఖర్చు ఏదో మనమే ఖర్చు పెడుతుంటే ఆదాయం ఉండాలి. ఈ ఆదాయం ఎప్పుడైతే తగ్గిపోతుందో ఖర్చు అనేది విపరీతంగా పెరిగిపోవడం, దీనికోసం మనం బయట నుంచి అప్పులు తేడడం, ప్రెషరు, ఎవరిదెవరి చేత మన మాటలు కాయవలసినటువంటి పరిస్థితి కూడా రావడం, ఇవన్నీ కూడా మనం ఏంటనుకున్నాం అంటే ఇది ఏలినాటి శనిలో ఎలాగే జరుగుతుందిలే, ఈ ఏలినాటి శని అంటే ఇక మాకెంతకాలం, ఈ నాలుగో నెలతోటి మా కష్టాలన్నీ పోతాయి, దీంతో మేము చాలా హ్యాపీగా ఉంటాం. కానీ ప్రతి విషయంలో కూడా చాలా జాగ్రత్తలు అనేవి తీసుకోవాలి. శని మనకి ఇప్పుడు దాకా మన శని తాలూకా ప్రభావంలో మనం ఏం నేర్చుకోగలిగాం అనేది కూడా మనం చూసుకోగలగాలి. అంటే మనం జీవితంలోని మనం ఎన్ని ఆహ్, అపవాదులు పడ్డాం. అది ఆ శని భగవానుడు ఇదిగో నీ జీవితంలో ఇలా నువ్వు ఇలా చేయడం వల్ల నువ్వు ఈ రాంగ్ రూట్‌లోకి వెళ్ళడం వల్ల మన జీవితంలో ఇన్ని సమస్యలొచ్చాయి అనేది మనకు తెలియజేయడు. వీరు మనవారు, వీరు పరవారు, వీళ్ళు ఇప్పుడు దాకా నువ్వు ఎంత కష్టపడి ఎవరి కోసమైతే నువ్వు కష్టపడ్డావో చూడు, వాళ్ళు ఎలాంటి మాటలంటున్నారని నేను చూపించడం. ఇలాంటి చాలా మంచి మంచి విషయాలనేవి మనకి ఆ శ శ ఆ శని తాలూకా ప్రభావం వల్ల మన జీవితంలో చాలా విషయాల్లో మనం నేర్చుకోగలుగుతాం. అలాగే కష్టాలు కూడా పడుతుంటాం. ఆ కష్టాలు తగ్గ బాధలు గాని ఇవన్నీ కూడా జీవితంలోని సమకాలికంగా మనం పడేటువంటి బాధలు ఇక్కడితో ఆగిపోతుందనుకుంటే మాత్రం మనకి కొన్ని విషయాలు మనం పర్టిక్యులర్‌గా గమనించండి. రెండు వేల పదిహేడు నుంచేనా మనకి సమస్యలన్నీ కొత్తగా వచ్చి ఏలినాటి శని నుంచేనా, అంతకు ముందు లేవా అని చూసుకున్నట్లయితే ఈ వీడియోను ఒక యాభై సంవత్సరాల వయసున్న వాళ్ళు, ఒక అరవై సంవత్సరాల వయసున్న వాళ్ళైతే మీరే చెప్పండి. మనకి మకర రాశిలో ఉన్నటప్పుడు ముందు రాహు తాలూకా ప్రభావం మనం ఎంత పడ్డాం, కేతు తాలూకా ప్రభావం ఎంత పడ్డాం, కుజుడి తాలూకా ప్రభావం ఎంత ఉంది, వాటిలన్నిటితో చూసుకుంటే ఈ శని తాలూకా ప్రభావం అనేది ఏ మాత్రం కాదు అనేది అనిపిస్తా ఉంటది. ఎందుకంటే మనం చూసుకున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, మెయిన్ కుజుడు తాలూకా ప్రభావం వల్ల వైవాహిక జీవితంలో చాలా ఇబ్బందులు, గొడవలు, మనశ్శాంతి లేకపోవటం, ప్రతి చిన్న విషయానికి, పెద్ద విషయానికి కూడా పెద్ద పెద్ద గొడవలైపోవడం, ఆ గొడవలు విడాకుల దాకా దారి తీయడం కూడా చేస్తుంటాం. అలాగే అక్రమ సంబంధాలు. అంటే మనకి అసలు మనం అంత మంచోలే అనుకుంటాం. ఏంటి ఇలాంటి పరిస్థితి ఎందుకు వచ్చిందిరా, ఇంత అందమైన భార్య ఉంది, పిల్లలున్నారు, ఏంటి చెడ్డ పనులు అనుకుంటా చ కానీ కుజుడు కుజుడు ఎప్పుడైతే నీచ వ్యవస్థలో ఉన్నాడో మన నడవడిక అంతా కూడా మారిపోతా ఉంటుంటది. మనం అంతా కూడా మన జీవితంలో మనం ఏం చేస్తున్నాం, మన థాట్స్ ఏంటి, మన పరపతి ఏంటి, మనం ఎలాంటి వాళ్ళం ఏంటి, ఇంట్లో కుటుంబ సభ్యులతో మనం ఎలా ఉండగాలి, ఎలా మెలగాలి, చేయి చేసుకోవడం, గొడవలు, దే తాగుడుకు బానిస అవ్వడం, ఇలా అనేక అనేక రకమైనటువంటి సమస్యలు. అందుకే మనకి ఎప్పుడైతే ఎవరికైతే ఇలాంటి సమస్యలు ఉన్నాయో, కుజుడు తాలూకా ప్రభావం తాలూకా సమస్యలు ఎవరికైతే ఉన్నాయో, వారు మనకి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం గాని, లేదంటే అభిషేకాలు చేయించుకోవడం, వెళ్ళేటప్పుడు ఒక తీపి పదార్థం ఒక అర కేజీ కానీ, కేజీ కానీ స్వీట్ పట్టుకెళ్ళి, కొంచెం ప్రసాదం భగవంతునికి పెట్టి మిగతా ప్రసాదం అనేది అక్కడికొచ్చేటువంటి భక్తులందరికీ పంచడం. అలాగే ఆకలితో ఉన్నవారికి కొంచెం ఆహారం ఎప్పటికప్పుడు ఇవ్వడం. అది మీకు అవకాశం ఉన్నప్పుడల్లా కూడా మీరు చేస్తూ ఉంటే కుజుడు తాలూకా మనకి ఏదైతే ఇబ్బందులున్నాయో, కుజుడి ప్రభావం తాలూకా ఏవైతే బాధలు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి మనం బయట పడగలిగే అవకాశం కూడా ఎక్కువగా ఉంటది. అలాగే రాహుకేతుల తాలూకా ప్రభావం కూడా మన మీద మకర రాశి మీద మరీ ముఖ్యంగా ఇరవై ఒకటవ తారీఖు నుంచి కూడా కొంచెం ఎక్కువగా ఉండే అవకాశాలున్నాయి. అందుకే <coughs> ఈ రాహుకేతుల తాలూకా ప్రభావం దేని ఎలా ఉండబోతుందనేది కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కొన్ని పరిస్థితులు ఏవైతే ఉన్నాయో, అంటే మనం ఎంత మంచిగా ఉన్నా సరే అన్నదమ్ముల మధ్యన పెద్ద పెద్ద గొడవలు రావడం. మనం మంచిగా ఉన్నా సరే, అంటే అర్థం చేసుకునే పరిస్థితులు మన కుటుంబంలోనే గొడవలు ఎక్కువగా రావడం. అలాగే సిస్టర్స్ అన్న మధ్య, అన్నదమ్ముల మధ్య, మన రక్త సంబంధీకుల మధ్య పెద్ద పెద్ద గొడవలు, డిస్టర్బెన్స్, ఎప్పుడు కూడా మనశ్శాంతి లేకపోవడం. అలాగే మనకి హెల్త్ ఇష్యూస్ ఎవరైతే ఇంట్లో పెద్దవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఎక్కువగా హెల్త్ ఇష్యూస్ రావడం. మన డబ్బు ఎంత ఖర్చు పెడుతున్నా సరే హెల్త్ ఇష్యూస్ ఏంటనేది కూడా తెలుసుకోలేకపోవడం. ఏదో మందులు ఇస్తున్నాం, హాస్పిటల్‌కి తీసుకెళ్తున్నాం, తీసుకొస్తున్నాం. కానీ దానికి సరైనటువంటి ఈ మెడిసిన్ ఏంటి, అసలు సరైన ప్రాబ్లమ్ ఏంటి అనేది కూడా మనం తెలుసుకోలేకపోవడం కూడా ఒక ఒక ఇలాంటి పరిస్థితులన్నీ ఏర్పడతా ఉంటుంటాయి. మన అనుకునేవారు మనల్ని ఎక్కువగా మోసం చేయడం. అది కూడా మనకి చాలా ఎక్కువగా జరుగుతుంటది. అయ్యో! నా వారే, మనవారే కదా! అని అందరూ అనుకుంటారు. కానీ అందరూ కూడా మనల్ని ఎక్కువగా మోసం చేయడం. అలాగే కేతు తాలూకా ప్రభావం కూడా మనం చూసుకున్నట్లయితే కుటుంబ బాంధవ్యాల్లోని కూడా ఎక్కువగా పిల్లలకి, తల్లిదండ్రులకి మధ్యన గొడవలు రావడం. పిల్లలకి మంచి సంబంధాలు చూసాం, పెళ్ళిళ్ళు చేసాం అనుకునేటప్పుడు వాళ్ళ జీవితాల్లో కూడా వైవాహిక జీవితాల్లో గొడవలు రావడం, ఆ గొడవల వల్ల మనకి మనశ్శాంతి లేకపోవడం. మా జీవితాన్ని మీరే పాడు చేసేసారు పెళ్ళిళ్ళు చేసి, అప్పుడే నేను పెళ్లి చేసుకోనని చెప్పాను. ఇంకా నా జీవితాన్ని మీరు మీరే పాడు చేసినటువంటి పిల్లలు మనల్ని పాయింట్ ఔట్ చేయడం, ఆ మాటలతో కూడా మనం తప్పు చేసామా, మంచి చేసామా అనేది ఆహ్, అసలు మనకి మనమే ఆలోచించుకోలేనటువంటి పరిస్థితులు ఎక్కువగా రావడం. ఇలాగ అనేక రకమైనటువంటి సమస్యలు. ఒకటా, రెండా చూసుకున్నట్లయితే పాపం భార్య భర్తల మధ్యన కూడా పాపం భార్య ఉదయం నుంచి రాత్రి దాకా కష్టపడుతూ, కష్టపడుతూ ఇంట్లో పిల్లల క్యారేజీలు కట్టే దగ్గర నుంచి, భర్తకి క్యారేజీలు కట్టే దగ్గర నుంచి, అలాగే ఇంట్లో పనంతా చేసుకొని అలసిపోయి అలా ఉన్నా సరే పాపం భర్త ఇంటికి రావడం, ఏదో బయట ఉన్నట్టు కోపాన్ని మనం ప్రదర్శించడం, వైవాహిక జీవితంలో పాపం గొడవలు, ఏడవడం, చేజేసుకోవడం, అసలు మనశ్శాంతి అనేది లేకపోవడం, అలాగే దీనికి తోడుగా మనకి దురలవాట్లు కూడా ఎక్కువగా రావడం, మద్యానికి ఎక్కువగా బానిసైపోవడం, స్మోకింగ్ అవ్వచ్చు, ఏదో రకరకాలైనటువంటి ఈ ఇబ్బందులు అవ్వడం, ఆహ్, దానివల్ల రాత్రి భార్యాభర్తల మధ్యన ఉన్నటువంటి వైవాహిక జీవితం ఏదో రాత్రికి ఒంటి గంటన్నర, రెండుకి భర్త విపరీతంగా తాగేసి రావడం. అంటే పరిస్థితులు చూడండి, మనం ఎంత అందమైన జీవితం, మనం ఎంత కరెక్ట్‌గా ఉండేవాళ్ళమో, మనం ఒక్కసారిగా గాడి ఎలా తప్పుతుంటాం. అంటే ఏం చెప్తాం ప్రతి ఒక్కళ్ళకి ఏం చేస్తామంటే తల మీద శని ఉన్నది, మాకు శని మహాదశ అలా నడుస్తుందని. కానీ శని ఇలాంటి ప్రమాదాలకి ఎప్పుడూ కూడా, ఎప్పుడు కూడా మనల్ని మన లైఫ్‌ని మనకి కొంచెం ఆర్థికంగా ఎప్పుడు కూడా ఇబ్బందులు పెడతాడేమో తప్ప, మన ఎవరో పరెవరో చెబుతాడే తప్ప మన జీవితాన్ని ఉన్న ఫలంగా మొక్క అంటే కొత్త లైన్‌లోకి తీసుకెళ్ళిపోవడం కానీ ఇవెప్పుడు కూడా రాహుకేతుల తాలూకా ప్రభావం, అలాగే కుజుడి తాలూకా ప్రభావం ఎక్కువగా ఉండేటప్పుడే మన జీవితంలో ఎక్కువగా సమస్యలనేవి ఏర్పడుతుంటాయి. అలాగే ఈ ఎప్పుడైతే మనకి ఇలాంటి సమస్యలు ఏర్పడ్డాయో, ఈ రాహుకేతుల తాలూకా ప్రభావం ఎప్పుడైతే మనకి సమస్యలనేవి మన జీవితంలో ఎక్కువగా ఎప్పుడే మనం చెప్పినటువంటి విషయాలన్నీ కూడా నా జీవితంలో ఎప్పుడైతే జరుగుతున్నాయి అని అనుకునేటువంటి వారు ఎవరైతే ఉన్నారో, వాళ్ళు మాత్రం ఆహ్, మీరు అవకాశం ఉన్నంత వరకు కూడా మంగళవారం పూట హనుమంతుని గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం, అభిషేకాలు చేయించుకోవడం, అవకాశం ఉంటే శ- ఆహ్, హనుమ చాలీసా చదవడం గుళ్ళో, లేకపోతే శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ నామజపం చేసుకోవడం. అలాగే మీకు ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర స్వామి గుడికెళ్ళడం, ఉదయం పూట ఆఫీస్‌కెళ్ళిపోతున్నాం, ఈవినింగ్ వచ్చేటప్పుడైనా సరే ప్రతి ఊర్లో కూడా వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుంది. మీకు ద- దారిలో ఒక్క రెండు నిమిషాలు దర్శనం చేసుకున్నా. అలాగే మీకు అవకాశం ఉన్న ప్రతిరోజు కూడా ఇంట్లో ధూపం, దీప నైవేద్యాలు మీరు పెట్టుకుంటూ పూజలు చేసుకుంటూ, అలాగే అవకాశం ఉంటే ఒక ఏడు వారాలు, ఐదు వారాలు కొంచెం పులిహోర అనేది ప్రసాదం కింద తయారు చేసి ఒక ఐదు ఇల్లుకి గాని, ఏడు ఇల్లుకి గాని కొంచెం పంచిపెట్టడం. ఇలా చేయడం వల్ల మన జీవితంలో అనేక రకమైనటువంటి సమస్యల నుంచి కూడా మనం బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. కుటుంబంలో కూడా మనకి సమస్యలనేవి తగ్గుతాయి. అలాగే నా జీవితంలో ఏ పని కూడా అవ్వటం లేదు, నాకు అసలు ఏ పని కూడా అనుకున్న పని ఏది కూడా అవ్వటం లేదు అనుకునేటువంటి వారికి కూడా ఆ పనులు ఏవైతే ఉన్నాయో ముందుకు వెళ్ళడం గాని, మనకు రావాల్సిన డబ్బులు అవి కూడా ఏవైతే ఉన్నాయో రికవర్ చేసుకోగలుగుతాం. అలాగే మనకి చాలా ఆర్థిక విషయాల్లో ఎక్కువగా మెజారిటీ మనకి ఎక్కువగా ఆర్థిక పరంగానే ఎక్కువగా ఉంటుంది కాబట్టి అలాంటి ఆర్థిక పరమైన విషయాల్లో మన జీవితం అనేది కొంచెం హెచ్చవ్వడం కూడా మనం ఇరవై ఒకటో తారీఖు నుంచి కూడా చూసుకోగలుగుతాం. ప్రతి విషయంలో కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని ఎప్పుడు కూడా నామస్మరణ చేసుకుంటూ, ఎప్పుడు కూడా భగవంతుని ఆ వెంకటేశ్వర స్వామిని దర్శనాలు చేసుకుంటూ, అలాగే మంగళవారం పూట హనుమంతుని గుడికి వెళ్ళడం కానీ, అలాగే కుజుడి తాలూకు ప్రభావం ఎక్కువగా ఉన్నవారు నేను చెప్పినటువంటి సింప్టమ్స్ ఏమైనా ఉంటే వాళ్ళు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి వెళ్ళడం, దర్శనాలు చేసుకోవడం, ప్రసాదం తీసుకెళ్ళడం, అందరికీ పంచిపెట్టడం. వీటితో పాటుగా దాన ధర్మాలనేవి చాలా చాలా మరీ ముఖ్యమండి. అంటే మనం ఏదో డబ్బులు ఇచ్చేస్తున్నాం, పది రూపాయలు ఇచ్చేస్తున్నాం, ఇరవై రూపాయలు ఇచ్చేస్తున్నాం అలా కాకుండా ఆహారం ఏదైనా అంటే ఉదయం పూట మన గుడికి వెళ్తున్నప్పుడు ఒక నాలుగైదు ఇడ్లు ఒక రెండు మూడు ప్యాకింగ్‌లు చేయించి అక్కడ ఆకలితో ఉన్నవారికి మీరు ఆహారం అందించడం గాని, లేదంటే బాగా ముసలి వాళ్ళు కదలలేకపోతున్నారు, ఒక వాటర్ బాటిల్ కొనేసి ఇవ్వడం గాని, ఒక రెండు బిస్కెట్ ప్యాకెట్లు ఏమైనా కొనేసి ఇవ్వడం గాని, ఇలాంటి చిన్న చిన్న విషయాలు మన జీవితంలోని చాలా పెద్ద పెద్ద విషయాల్లో మనం చాలా హ్యాపీగా ముందడుగు వేయడానికి చాలా అవకాశం ఉంటుందండి. మనం అనుకుంటే ఏముందిలే ఒక ఇరవై, పదిహేను రూపాయలే కదా! డబ్బులిచ్చేస్తే, కానీ డబ్బులిచ్చేదానికన్నా దాహం తీర్చడంలోని, అలాగే ఆహారం కొని ఇవ్వడంలోని, అలాగే బట్టలు పాత బట్టలు కాకుండా కొత్త బట్టలు కొనేసి ఇవ్వడంలోని, అలాగే ఈ చలికాలంలోనే మనకు అవకాశం ఉంటే దుప్పట్లు గాని, ఏవైనా కొనేసి ఇవ్వడం గాని, శాలువాలు లాంటివి కొనేసి ఇవ్వడం గాని, ఇలాంటివి చేయడం వల్ల ఎవరు చూస్తారులే, ఏం చేస్తారులే, ఆళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళు ఏం చేసుకుంటారు, ఇవన్నీ పక్కన పెట్టండి. మీరు ఏదైతే చేస్తున్నారో అది పైన ఉన్నటువంటి భగవంతుడు చూస్తున్నాడు. అదొక్కటి మాత్రం గ్రహించండి. మీరు ఆహారం పెట్టారు, ఆళ్ళు తిన్నారో, తినలేదో పక్కన పెట్టండి. మీరు ఏదైనా ఇచ్చారు, అది వాళ్ళు ఏం చేస్తున్నారు, కానీ మీరు మనస్ఫూర్తిగా, మీరు మంచి మనసుతోటి మీరు ఏదైనా సరే ఒక పని చేయండి. ఆ పని ఆ పైన ఎవరు చూడటం లేదనేది మీరు మర్చిపోవద్దు. పైన భగవంతుడు అన్నీ చూస్తున్నాడు, అన్నీ గమనిస్తున్నాడు. మన జీవితంలో చాలా ఆనందకరమైనటువంటి విషయాలు కూడా మన జీవితంలో జరుగుతాయి. మనం ఏదైతే పని అవ్వట్లేదు అనుకుంటున్నామో ఆ పనులన్నీ ముందుకు వెళ్తాయి. మన జీవితంలో ఏదైతే సమస్యలున్నాయో ఆ సమస్యల నుంచి బయటపడడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే ఆధ్యాత్మికంగా ప్రతిరోజు కూడా మీరు ఎప్పుడు కూడా భగవంతుని నామస్మరణ చేసుకుంటూ ఉండండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ, శ్రీరామ, శ్రీరామ అని మీరు కామెంట్ సెక్షన్‌లో రాయడం మర్చిపోకండి. Please, please subscribe my channel. ఇంకా మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.